Hi guys, thank you so much for watching ఆ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, comment and share.
ప్రతి రంగాన్ని రిప్రజెంట్ చేయడానికి ఒక్కొక్కరుంటారు. ఉదాహరణకి డ్యాన్స్లో మైకిల్ జాక్సన్, మార్షల్ ఆర్ట్స్లో బ్రూస్లీ. ఇలా చూసుకుంటే ఈ కాలంలో ఫుట్బాల్లో మనకు కనపడే వ్యక్తి క్రిస్టియానో Ronaldo. ఫుట్బాల్ గేమ్ అంతగా పరిచయం లేని మన దేశంలో కూడా ఆయనకి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఫీల్డ్లో ఎంతమంది ఆటగాళ్ళు ఉన్నా కానీ అందరి కళ్ళు Ronaldo మీదే ఉంటాయి. బాల్ కనుక Ronaldo దగ్గర ఉంటే అందరూ కళ్ళు ఆర్పకుండా చూస్తారు. ఎందుకంటే Ronaldo ఏ విధంగా గోల్ కొడతాడనేది మనం ఊహించలేం. అతని ఆట తీరు చూసి ప్రత్యర్థులు కూడా ఆశ్చర్యపోక తప్పదు. సరైన షూ కూడా కొనుక్కోలేని పేదరికం నుండి వచ్చి ఫుట్బాల్ అంటేనే పరిగెట్టవలసిన ఆట, అలాంటిది గుండెకు ఆపరేషన్ జరిగినా కూడా తన ఆటను కొనసాగించి ఇప్పుడు ప్రపంచంలోనే ఒక గొప్ప ఆటగాడిగా ఎలా ఎదిగాడు. కేవలం ఆటగాడిగానే కాకుండా కోట్ల రూపాయలను పేదల కోసం ఖర్చు చేసి మంచి మనసున్న మనిషిగా ఎలా ఎదిగాడో ఈ వీడియోలో చూద్దాం. Ronaldo పోర్చుగల్లోని మెడిరా అనే ఒక ద్వీపంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి ఐదవ తేదీన జన్మించాడు. తల్లి చుట్టుపక్కల ఇళ్లలో పని మనిషిగా, వంట మనిషిగా పనిచేసేది. తండ్రి తోటమాలిగా పనిచేస్తూ పార్ట్ టైంగా ఫుట్బాల్ క్లబ్లో కిట్మ్యాన్గా పనిచేసేవారు. అంటే ఆటగాళ్లకు కిట్స్ అందిస్తూ వాళ్ళ రూమ్స్ని క్లీన్ చేస్తూ ఉండేవారు. కుటుంబం పేదరికంలో ఉండడం, తాను జీవితంలో ఏదీ సాధించలేకపోయాననే బాధతో Ronaldo నాన్నగారు మద్యానికి అలవాటు పడి బానిసగా మారిపోయారు. తాగినా కానీ రొనాల్డోని మాత్రం చాలా బాగా చూసుకునేవారు. చిన్న వయసులోనే Ronaldo నాన్నగారు రొనాల్డోకి ఫుట్బాల్ గేమ్ని పరిచయం చేశారు. మొదట్లో ఏదో సరదాగా ఆడినా కానీ తర్వాత ఫుట్బాల్ గేమ్నే తన జీవితంగా తీసుకున్నాడు Ronaldo. ఆడడానికి ఫుట్బాల్ లేకపోతే గుడ్డ ముక్కలతో బాల్ని తయారు చేసుకుని దానితో వీధుల్లో ఆడుతుండేవాడు. సరైన షూస్ లేకపోతే వాళ్ళ బంధువులలో ఎవరివైనా వాడేసిన షూస్ ఉంటే వాటిని వాడుకునేవాడు. కొంతకాలానికి వాళ్ళ నాన్నగారు కిట్మ్యాన్గా పనిచేస్తున్న ఆండోరీనా ఫుట్బాల్ క్లబ్లో చేరాడు. అక్కడ చాలామంది Ronaldo నాన్నగారు రూమ్స్ క్లీన్ చేయడం, కిట్స్ అందించడంతో రొనాల్డోని విక్రించేవారు. తరువాత పన్నెండేళ్ల వయసులో స్పోర్టింగ్ సిపి క్లబ్లో చేరడం కోసం చిన్న వయసులోనే కుటుంబాన్ని, ఇంటిని వదలాల్సి వచ్చింది. ఇక చదువు, ఆటలన్నీ కూడా ఒంటరిగా ఆ నగరంలోనే సాగించాలి. అక్కడ కూడా అతని భాష తీరు చూసి ఆ క్లబ్లోని ఇతర ఆటగాళ్లు ఎగతాళి చేసేవారు. వాళ్ళందరికీ గేమ్ ద్వారానే సమాధానం చెప్పాలనుకున్నాడు. ఒకసారి పద్నాలుగేళ్ల వయసులో తన టీచర్ Ronaldo కుటుంబం పేదరికం గురించి వెక్కిరించేసరికి కోపంతో టీచర్ మీదకి కుర్చీని విసిరేశాడు. దానితో రొనాల్డోని స్కూల్ నుండి తీసేశారు. ఇక రొనాల్డోకి చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది. ఇదే విషయం వాళ్ళ అమ్మగారికి చెబితే ఆమె కూడా ఒప్పుకోవడంతో ఇక పూర్తి దృష్టిని ఫుట్బాల్ మీద పెట్టాడు. ఎలాగైనా ఎప్పటికైనా ప్రపంచంలోనే గొప్ప ఫుట్బాల్ ప్లేయర్గా మారాలనుకున్నాడు. ఫుట్బాల్ గేమ్లో ఆట పూర్తయ్యేలోపు ఒక ఆటగాడు సుమారుగా పది కిలోమీటర్ల దూరం పరిగెట్టవలసి ఉంటుంది. దానికి చాలా స్టామినా ఉండాలి. అందుకోసం చిన్న వయసు నుండే చాలా కష్టపడి ట్రైనింగ్ అయ్యాడు. కొన్నిసార్లైతే ఉదయం మొదలు పెడితే సాయంత్రం వరకు కూడా ఆపకుండా ఆడేవాడు.
ఆటను ఇంప్రూవ్ చేసుకోవడానికి తనకన్నా పెద్దవాళ్లతో కలిసి ఆడేవాడు. అయితే అప్పుడే అనుకోకుండా రొనాల్డోకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. తాను ఏ పని చేయకపోయినా సరే గుండె చాలా వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అదే ఒకవేళ పరిగెడితే గుండె కొట్టుకునే వేగం ఇంకా పెరిగిపోయి గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. దాంతో హార్ట్కి లేజర్ సర్జరీ చేయాలని డాక్టర్లు చెప్పారు. Ronaldo ఫుట్బాల్ కెరియర్ ఇక్కడితో ఆగిపోయిందేమో అనుకున్నారు అందరూ. అలా పదిహేనేళ్ల వయసులో రొనాల్డోకి హార్ట్ సర్జరీ జరిగింది. ఆపరేషన్ జరిగిన కొద్ది రోజులకే వచ్చి తిరిగి మళ్ళీ ఫుట్బాల్ ప్రాక్టీస్లో పాల్గొన్నాడు. ఇక అక్కడి నుండి వెనుతిరిగి చూడలేదు. రెండు వేల మూడులో ఒక గేమ్లో Ronaldo ఆట తీరును చూసి మాంచెస్టర్ యునైటెడ్ టీంలోని ప్లేయర్స్ వాళ్ళ మేనేజర్ని రొనాల్డోని తమ టీంలోకి తీసుకోమని అడిగారు. మ్యాచ్ అయిన వెంటనే ఆ మేనేజర్ సుమారుగా వంద కోట్ల రూపాయలు చెల్లించి రొనాల్డోని మాంచెస్టర్ యునైటెడ్ టీంలో చేర్చుకున్నారు. ఒక్కసారిగా Ronaldo పేరు మారుమోగిపోయింది. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఆటగాళ్ల జాబితాలో Ronaldo కూడా చేరిపోయాడు. రెండు వేల ఐదులో Ronaldo ఇరవై ఒకేళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు మద్యం వలన లివర్ పాడై చనిపోయారు. ఆ రోజే పోర్చుగల్కి రష్యాకి మ్యాచ్ కూడా ఉంది. కానీ ఆ బాధంతా మనసులోనే దాచుకుని Ronaldo గేమ్ని కసిగా ఆడాడు. అలాగే ఆ గేమ్లో మ్యాన్ ఆఫ్ the గేమ్గా నిలిచాడు. ఇక Ronaldo ఆట గురించి చెప్పవలసిన అవసరం లేదు. సాధారణంగా ఒక ఆటగాడు ఏ చేతి వాటం కలిగిన వాళ్ళైతే ఆ లెగ్తో బాగా ఆడగలరు. కానీ Ronaldo మాత్రం అలా కాదు. ఏ లెగ్తో అయినా ఈజీగా గోల్ కొట్టగలడు. అంతేకాదు, హిస్టరీలోనే one of the fastest football ప్లేయర్గా కూడా ఇతనికి రికార్డు ఉంది. ఇతను గంటకి ముప్పై మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలడు. అంత వేగంగా ఆడతాడు కాబట్టే ఇతన్ని రాకెట్ మ్యాన్ అని అంటారు. అంతేకాదు, Ronaldo జంప్ చేసినప్పుడు చిరుతపులి పరిగెత్తేటప్పుడు విడుదలయ్యే జీ ఫోర్స్ కన్నా ఐదు రెట్లు ఎక్కువ ఫోర్స్తో జంప్ చేస్తాడు. Ronaldo స్ట్రైట్గా గాలిలో డెబ్బై ఎనిమిది సెంటీమీటర్ల ఎత్తు జంప్ చేయగలడు. ఇది చాలామంది బాస్కెట్బాల్ ప్లేయర్లు ఎగిరే ఎత్తు కన్నా కూడా ఎక్కువ. అంతేకాదు, తలతో గోల్స్ కొట్టడంలో కూడా Ronaldo దిట్ట. ఇప్పటి వరకు వందకు పైగా గోల్స్ తలతో కొట్టినవే. Ronaldo ఫ్రీ కిక్ స్పీడ్ అంటే Ronaldo తన్నినప్పుడు ఆ బాల్ వేగం గంటకి నూట ముప్పై కిలోమీటర్ల వేగం వరకు చేరుకుంటుంది. Ronaldo కాళ్లతో బంతిని కదిపే తీరుని చూసి ప్రత్యర్థులు నివ్వెరపోతారు. తరువాత బాల్ ఎటు వెళ్తుంది అనేది వాళ్ళకి అర్థం కాదు. బాల్ కనుక రొనాల్డోకి చిక్కిందా అది గోల్ అయిపోవాల్సిందే. ఒక్కసారి మీరు Ronaldo ఆటను చూశారంటే మీరు అతనికి ఫ్యాన్స్ అయిపోతారు. Ronaldo ఫ్యాన్స్తో కూడా చాలా సరదాగా ఉంటాడు. ఎవరు అడిగినా కాదనకుండా ఆటోగ్రాఫ్ ఇస్తుంటాడు. ఒకసారి ఒక మ్యాచ్లో బాల్ని తన్నితే అది స్టేడియంలో కూర్చుని మ్యాచ్ చూస్తున్న ఒక వ్యక్తి మొహానికి తగిలింది. అందుకు గాను ఆ మ్యాచ్ అయిన తర్వాత Ronaldo గుర్తుపెట్టుకుని మరీ వెళ్ళి సారీ చెప్పి తన జెర్సీని ఇచ్చాడు. ఇక Ronaldo తన కెరీర్లో సాధించిన రికార్డులు, ట్రోఫీల లిస్ట్ చాలా పెద్దదే ఉంటుంది. ఫుట్బాల్ రంగంలో అత్యంత ప్రముఖమైన ఫిఫా బాలండోర్ అవార్డు ఏకంగా ఐదు సార్లు సాధించాడు. రెండుసార్లు ఫుట్బాలర్ ఆఫ్ the ఇయర్గా, ప్లేయర్ ఆఫ్ the ఇయర్గా, European golden shoe అవార్డుని నాలుగు సార్లు అందుకున్న ఆటగాడిగా చరిత్రలో నిలిచాడు. ఇలా చిన్న వయసులోనే ఎన్నో ట్రోఫీలు, అవార్డులు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుండి యువెంటస్ ఫుట్బాల్ క్లబ్ తరపున ఆడుతున్నాడు. అలాగే పోర్చుగల్ ఫుట్బాల్ టీంకి కెప్టెన్గా ఉన్నాడు.
టీంలో ప్రతి ఒక్కరిని పైకి తేవడానికి అందరికీ అవకాశం ఇస్తుంటాడు Ronaldo. Ronaldo ఇప్పుడు కెరీర్లో పీక్ స్టేజ్లో ఉన్నా కానీ ఇప్పటికీ తన చిన్న వయసులో ఎంత కష్టపడి ప్రాక్టీస్ చేసేవాడో అలాగే కష్టపడుతుంటాడు. చిన్నప్పటి నుండి కూడా Ronaldo ఎప్పుడూ డబ్బు గురించి ఆలోచించలేదు. ఫుట్బాల్లో గొప్ప ఆటగాడిగా మారాలనుకున్నాడు, అయ్యాడు. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న ఆటగాళ్లలో Ronaldo కూడా ఒకరు. తన ఆట ద్వారా మరియు ఎండోర్స్మెంట్ ద్వారా కలిపి సుమారుగా Ronaldo సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయల పైనే సంపాదిస్తున్నాడు. అంతేకాదు, ఇప్పుడు తన జెర్సీ నెంబర్ అయినటువంటి సెవెన్ ఉండేలా సిఆర్ సెవెన్ అనే పేరుతో ఒక బ్రాండ్ని స్టార్ట్ చేసి షూస్, పర్ఫ్యూమ్స్ వంటివి రిలీజ్ చేస్తున్నాడు. అలాగే సోషల్ మీడియాలో రొనాల్డోని కొన్ని కోట్ల మంది ఫాలో అవుతున్నారు. ఫేస్బుక్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న సెలబ్రిటీ రొనాల్డోనే. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో అయితే ఇప్పుడు అతనికి పదహారు కోట్ల తొంభై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అందుకే ఇతను ఇన్స్టాగ్రామ్లో ఏదైనా ఒక కంపెనీకి సంబంధించి ఒక స్పాన్సర్ పోస్ట్ పెడితే సుమారుగా ఐదున్నర కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో క్రిస్టియానో Ronaldo జెర్సీ నెంబర్ అయినటువంటి సెవెన్ నెంబర్ ఉన్న జెర్సీలను అమ్మకానికి పెడితే కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఐదు లక్షల ఇరవై వేల టీషర్ట్లు అమ్ముడై నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు తెచ్చిపెట్టాయి. అంతేకాదు, రెండు వేల పదిహేడులో Portuguese prime minister Antonio Costa మన దేశానికి వచ్చినప్పుడు మన దేశ ప్రధాని మోడీ గారికి బహుమతిగా Ronaldo ఆటోగ్రాఫ్ చేసిన జెర్సీని గిఫ్ట్గా ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు. అలాగే రొనాల్డోకి వచ్చిన ట్రోఫీలు, తన జీవితానికి సంబంధించిన విశేషాలు తెలిపేలా మెడీరాలో ఏకంగా సిఆర్ సెవెన్ అనే ఒక మ్యూజియం కూడా ఉంది. ఇదంతా రొనాల్డోకి ఒకవైపు. Ronaldo ఎంత గొప్ప ఆటగాడో అంతే గొప్ప మనసున్నవాడు కూడా. ప్రపంచంలో ఎక్కువ డబ్బును విరాళంగా ఇచ్చే ఆటగాళ్ల జాబితాలో రొనాల్డోది నెంబర్ వన్ ప్లేస్. రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ అమ్మగారికి క్యాన్సర్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చిన హాస్పిటల్కి క్యాన్సర్ సెంటర్ని నిర్మించడానికి సుమారుగా కోటి రూపాయలు ఇచ్చాడు. రెండు వేల పన్నెండులో తాను సాధించిన గోల్డెన్ బూట్ అవార్డుని అమ్మితే వచ్చిన వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ యూరోలు అంటే సుమారుగా పదకొండు కోట్ల రూపాయలను గాజా, పాలస్తీనాలోని చిన్నపిల్లల చదువు కోసం ఇచ్చేశాడు. రెండు వేల పదమూడులో సేవ్ the children ఫౌండేషన్కి గ్లోబల్ అంబాసిడర్గా మారాడు. రెండు వేల పద్నాలుగులో ఒక చిన్నపిల్ల బ్రెయిన్ సర్జరీకి ఎనభై మూడు వేల డాలర్లు ఇచ్చాడు. సిరియా దాడుల్లో బాధపడుతున్న చిన్నపిల్లల కోసం ఎంతో సహాయం చేశాడు. తాను గెలుచుకున్న బ్యాలండోర్ ట్రోఫీని వేలం వేస్తే వచ్చిన ఆరు లక్షల యూరోలను మేకేవిష్ ఫౌండేషన్కి ఇచ్చాడు. రెండు వేల పదహారులో యూఈఎఫ్ఏ ఛాంపియన్స్ లీగ్లో గెలుచుకున్న సుమారుగా ఐదు కోట్ల రూపాయలను చారిటీకి ఇచ్చేశాడు. ఎప్పటికప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ చిన్నపిల్లల ఆపరేషన్కి అయ్యే ఖర్చులు భరిస్తూ ఉంటాడు. ఇలా ఒకటా రెండా కొన్ని కోట్ల రూపాయలు విరాళంగా ఇస్తున్నాడు. అందుకే ఇప్పటికీ మోస్ట్ చారిటబుల్ స్పోర్ట్స్ పర్సన్గా టాప్ ప్లేస్లో ఉన్నాడు Ronaldo.
అంతేకాదు, Ronaldo ఎక్కువగా బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటాడు. దానికి అడ్డు రాకూడదని ఇప్పటి వరకు తన ఒంటి మీద ఒక టాటూ కూడా వేయించుకోలేదు. ఎక్కడో చిన్న ద్వీపం నుండి వచ్చి ప్రపంచంలోని అన్ని ఖండాలలో తన పేరు వినపడే స్థాయికి చేరుకున్నాడు. ప్రపంచంలోని అత్యంత ఫేమస్ ఆటలో అత్యంత ఫేమస్ ఆటగాడిగా నిలిచాడు. కేవలం Ronaldo ఆట తీరుకే కాదు, వేగంగా స్పందించే అతని ఉదార హృదయానికి కూడా ఎంతోమంది అభిమానులు ఉన్నారు. అందుకే ప్రపంచంలో ఎక్కువ మంది ఇష్టపడే క్రీడాకారుడిగా, అలాగే ఎక్కువ మంది గుర్తించే క్రీడాకారుడిగా ఈ జనరేషన్లో బెస్ట్ ఫుట్బాల్ ప్లేయర్గా నిలిచాడు Ronaldo.